నూతన సంవత్సర శుభాకాంక్షలు తమ అభిమాన నాయకులకు తెలిపేందుకు నగరంలోని వివిధ పార్టీల నాయకులు, అధికారులు, అనధికారులు, వ్యాపారులు, వివిధ రంగాల ప్రముఖులు బారులు తీరారు. నేతలు వారి నివాసంలోనే పార్టీ నాయకులకు, కూటమి శ్రేణులకు, అధికారులకు, అనధికారులకు, వివిధ రంగాల ప్రముఖులకు అందుబాటులో ఉండి శుభాకాంక్షలు అందుకున్నారు. రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి వారి నివాసం వద్ద అందుబాటులో ఉండి ప్రజలకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు అందరికీ అందుబాటులో ఉండి ప్రజల శుభాకాంక్షలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్, బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు గొర్రెల రమణ రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరికి సన్మానం చేసి కేక్ కట్ చేయించారు. భానుకుమార్, అక్కల కోటేశ్వరరావు, ముసిని నాగు, ఎడ్ల రమేష్ తదితరులు హాజరయ్యారు.
రమణ గారు సార్, అలా చూడండి, చిన్న స్లోగా ఉండండి.
ఎన్టీఆర్, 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 జోహార్ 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 జోహార్. గోరంట్ల బుచ్చయ్య చౌదరి నాయకత్వం, గోరంట్ల బుచ్చయ్య చౌదరి నాయకత్వం, గోరంట్ల బుచ్చయ్య చౌదరి నాయకత్వం.
ఏంటది? అందరి మీద చూపిస్తాడు కుర్రోడు.
గోరంట్ల బుచ్చయ్య చౌదరి నాయకత్వం, చౌదరి గారి నాయకత్వం, చౌదరి గారి నాయకత్వం.
కోటేశ్వరరావు, కొంచెం గట్టిగా భరించగలవు. క్లాత్ తీసుకో.
రండి యాదవ్ గారు. దా, నవీన్ దా.
ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, సకాలంలో వర్షాలు పడాలని, ఆర్థిక కష్టాలు దిగ్బంధాలు తొలగిపోయి ప్రజలంతా సుఖశాంతులతో వర్ధిల్లాలని, మంచి రాష్ట్రంగా పడవెళ్ళాలని, స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్పు చెంది పేదరిక నిర్మూలన లక్ష్యంగా ముందుకు సాగుదాం. సస్యశ్యామలంగా పంటలు పండి రాష్ట్రం పారిశ్రామికంగా అభివృద్ధి చెంది పెట్టుబడులు వచ్చి రాష్ట్రం భారతదేశంలోని అగ్రగామి రాష్ట్రంగా ఎదగాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్న వేలాది మంది ఆత్మీయ సోదరులకు, సోదరీమణులకు, ఉద్యోగ సంఘాల నాయకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.